మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V Nirmal. నేను మీ ముద్దం విక్రమ్. సుమన్ టీవీ అంటేనే సామాన్యుడు టీవీ. సామాన్యుల బాధలను, సామాన్యుల సమస్యలను ప్రపంచానికి మనం చాలానే పరిచయం చేశాం. మొన్న ఈ మధ్య పంచకుల అనే దివ్యాంగురాలిని ఆమె ఆమెకున్న సమస్యలను మనం సుమన్ టీవీ ద్వారా ఈ ప్రపంచానికి చెప్పాం. అయితే దా కథనంపై స్పందించిన గ్రామీణ్ సపోర్ట్ ఫౌండేషన్ వారు పంచపుల గారికి ట్రైసైకిల్, దాంతోపాటు నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. దాని గురించి గ్రామీణ సపోర్ట్ ఫౌండేషన్ వారికి సుమన్ టీవీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మనతో పాటు గ్రామీణ సపోర్ట్ ఫౌండేషన్ వారు శ్రీనివాస్ సార్ మనతో పాటు అందుబాటులో ఉన్నారు. ఒకసారి సార్కి అడిగి తెలుసుకుందాం.
సుమన్ టీవీలో వచ్చినటువంటి కథనాన్ని చూసినటువంటి మా గ్రామీణ సపోర్ట్ ఫౌండేషన్ టీము వెంటనే స్పందించడం జరిగింది. ఆమెకు ఉన్నటువంటి కష్టాలను మా వంతు మేము సహకరించాలనే ఉద్దేశంతో మేమేం చేసినామంటే ఆమె గవర్నమెంట్ ఒక ట్రై సైకిల్ ఒకటి, అదేవిధంగా నిత్యావసర వస్తువులు ఆమెకున్నటువంటి డైలీ యాక్టివిటీస్కి ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి బియ్యం కానీ, పప్పులు కానీ, సబ్బులు కానీ వాటిని కూడా మేము మా గ్రామీణ సపోర్ట్ ఫౌండేషన్ నుంచి ఆమెకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి కార్యక్రమంలో మేము ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం. మా టీం మెంబర్లందరం కూడా మేము మాట్లాడడం జరిగింది. మా గ్రామీణ సపోర్ట్ చైర్మన్ కడార్ నరేష్తోని వెను వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. తను కూడా వెంటనే స్పందించి ఆ భవిష్యత్తులో పిల్లల ఎడ్యుకేషన్కు సంబంధించి కావచ్చు, ఇంకా ఏదైనా రకమైనటువంటి ఆర్థిక సాయాన్ని కానీ మేము అందించడానికి ముందుకున్నాం. ఇలాంటి సుమన్ టీవీకి నిజంగా ప్రత్యేకమైన అభినందనలు. ఇట్లాంటి పూర్ గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేదలు ఉన్నటువంటి డబుల్ మహాలక్ష్మి బెడ్రూమ్లో ఉన్నటువంటి ఒక పేద అమ్మాయికి, పంచపూల అమ్మాయికి, డిజేబుల్ ఆమె హండ్రెడ్ పర్సెంట్ అమ్మాయికి ఎట్లాంటి ఆర్థిక సాయం కూడా మేము అందించడానికి మా టీం మెంబర్లు రామచందర్ కావచ్చు, అదేవిధంగా అశోక్ కావచ్చు, మిగతా ఉన్నటువంటి కళా నరేష్ సార్ యొక్క సహకారంతో మేము భవిష్యత్తులో కూడా ఇట్లాంటి పూర్ వాళ్ళు ఉన్నట్లయితే మన గ్రామీణ సపోర్ట్ ఫౌండేషన్ అనేది ఎప్పుడు కూడా మున్ముందు కూడా మేము అదేవిధంగా రెండు వందల స్కూల్ వరకు డిజిటల్ స్కూళ్ళు వరకు డిజిటల్ ఎడ్యుకేషన్లో భాగంగా మనం ఏం చేస్తున్నామంటే అన్ని స్కూళ్ళకు ఈ క్లాస్ రూమ్ల కొరకు ట్యూషన్ సెంటర్స్ తెప్పిస్తున్నాం. ప్రతి స్కూళ్ళలో ఒక పది స్కూళ్ళలో ట్యూషన్ సెంటర్స్ నడుస్తున్నాయి. అదేవిధంగా ఈ మధ్యలో ఎక్కడ చూసినా గంజాయి అనేది ఎక్కువగా ఉన్నది కాబట్టి నిర్మల్లో ఒక యాభై వరకు గంజాయి మీద దాని ఏది పెయింటింగ్స్ వేయించడం జరిగింది. ఇప్పుడు బాసర్లో త్రిబుల్ ఐటీలో జరిగినటువంటి సంఘటనను దృష్టిలో పెట్టుకొని బాసర్లో కూడా ఒక నలభై వరకు కూడా ఈ గంజాయి మీద అవేర్నెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ సోషల్ యాక్టివిటీస్ అన్నది మా చైర్మన్ యొక్క ఆధ్వర్యంలో మేము ఇంకా కొనసాగిస్తాం.
ధన్యవాదాలు సార్.
Thank you sir.
Panchapula గారు చెప్పండి మేడం, ఇప్పుడు గ్రామీణ సపోర్ట్ ఫౌండేషన్ వారు సుమన్ టీవీ కథనానికి మెచ్చి ఇక్కడికి వచ్చి మీకు సాయం అందించడానికి ముందుకు వచ్చారు. దాని గురించి ఒకసారి మీ వివరాలు చెప్పండి.
నిజంగా చెప్పాలంటే సుమన్ టీవీ వాళ్ళకు నమస్కారము. నాకు చాలా బ- బయటకు తెచ్చిండ్రు. నా చిన్న పిల్లలకు ఇట్లా హెల్పింగ్ చేపిస్తున్నారు. ఆ, శ్రీనివాస్ సార్ గారు కూడా నాకు సు- ఎంతో అంతో నాకు సాయం చేయడానికి నాకు ముందుకు వచ్చిండు. నాకు సరుకులు ఇప్పుడు వీర్చేరు అవన్నీ ఇప్పిస్తా అని ముందుకు వచ్చిండు. ఆ, ఇంకా ముందు సుమన్ టీవీ వాళ్ళు నన్ను బయటకి ఇట్లా తీసుకొస్తారని నేను అనుకోలేను. నా ఇద్దరు పిల్లల ముఖం చూసి నాకు శ్రీ ఆ, ప్రొడక్షన్ శ్రీనివాస్ సార్ నన్ను వచ్చి నా పిల్లల కడుపు కొరకు సరుకులు అన్ని విధాలుగా తీసుకొచ్చి మమ్మల్ని ఇచ్చినందుకు మీకు ధన్ మీకు ధన్యవాదాలు సార్. మాకు గ్రామీణ సపోర్ట్ ఫౌండేషన్ శ్రీనివాస్ సార్ గారికి నా ధన్యవాదాలు. నన్ను ఆదుకున్నందుకు నా యొక్క కృత కృ- కృతజ్ఞతతో చెప్తున్నాను సార్. నేను ఇలాంటి ఇంకా నాకు ఉండడానికి ఇల్లు లేదు సార్, నాకు ఇల్లు లేదు. నాకు కూడా ఈ ఇన్- ఇంట్లో ఉండడానికి కారణం నేను పట్ట లేకుండా ఉంటున్నా సార్. రేపటి రోజు దీనికి పట్ట రా ఓ- పట్ట వాళ్ళ పేరు మీద వచ్చినా కానీ నన్ను ఎల్లగొడితే నేను ఇద్దరు పిల్లలతో పాటు నేను న- ర- నడి రోడ్డు మీద ఉండే పరిస్థితి వస్తుంది సార్. దయచేసి చెప్తున్నా సార్, నా పిల్లల ముఖం చూసి మమ్మల్ని ఇంకా ఆదుకోవాలని సుమన్ టీవీ వాళ్ళకు నేను వేడుకుంటున్నాను సార్. నాకు బాధని మీరు అర్థం చేసుకుంటారని నేను చెప్తున్నాను సార్. దయచేసి సార్, శ్రీనివాస్ సార్ మీరు తెచ్చినందుకు నాకు ఆనందం ఉన్నది. మీలాగా ఎందరో నాకు అందరు సాయం చేసి మీలాగా నా మీ అట్లా నన్ను కలుపుకుంటారని, నా పిల్లలను ఆశీర్వదిస్తారని నేను వేడుకుంటున్నా సార్. నా బాధని మీరు అర్థం చేసుకోండి sir. Suman T V sir, Suman T V sir, thank you sir. నన్ను ముందు బయటకు తెచ్చినందుకు, నన్ను ఆదుకున్నందుకు మీకు రుణపడి నేను ఎప్పటికీ ఉంటాను సార్.
అదండి, సుమన్ టీవీ సామాజిక బాధ్యతగా తీసుకొని పంచపుల గారి సమస్యను ప్రపంచానికి పరిచయం చేయడం జరిగింది. దానికి ఆమె సమస్యకు ఒకటి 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 ఒకటిగా పరిష్కరిస్తుండడంతో పంచపుల్ల గారు సుమన్ టీవీకి ధన్యవాదాలు తెలపడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా గ్రామీణ్ సపోర్ట్ ఫౌండేషన్ వారు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి పంచపుల్ల గారికి ట్రైసైకిల్, దాంతోపాటు నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది ఆ సుమన్ టీవీ కథనాన్ని చూసి. దాంతోపాటు మునుముందుగా వాళ్ళకి పంచపుల్ల గారికి ఒక జాబ్ కూడా ఇస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. దానికి ప్రత్యేకించి సుమన్ టీవీ తరపున గ్రామీణ సపోర్ట్ ఫౌండేషన్ వారికి, శ్రీనివాస్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదండి పంచపుల్ల గారు, తను ఇంటర్ వరకు చదవడం జరిగింది. ప్రస్తుతం మనం పంచపుల్ల గారి సర్టిఫికెట్లు మన చేతిలో ఉన్నాయి. టెన్త్ ఇది టెన్త్ సర్టిఫికేట్, దాంతోపాటు ఇది ఇంటర్మీడియట్ సర్టిఫికేటు, ఇది డిజబిలిటీ సర్టిఫికేటు. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ పంచపుల్ల కథనానికి స్పందించి పంచపుల్లకి బతకడానికి తనకంటూ ఒక జాబ్ కావాలి కాబట్టి తన పిల్లల్ని ఉన్నత చదువులు చదివించడానికి తప్పకుండా జాబ్ కావాలి కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి పంచపుల్ల గారికి ఏదైనా ఫిజికల్ డిజబిలిటీ డిపార్ట్మెంట్ రిజర్వేషన్లో తనకి ఏదైనా జాబ్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. దాంతోపాటు సుమన్ టీవీ కూడా పంచపుల తరపున ప్రభుత్వానికి ఏదైనా జాబ్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.